నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అదో దేవకీ దేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయాపోతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం. భజే వ్రజైకమండనం సమస్తపాపఖండనం స్వభక్తచిత్తరంజనం సదైవ నందనందనం సుపుచ్చగుచ్చమస్తకం సునాదవేణుహస్తకం అనంగరంగసాగరం నమామి కృష్ణనాగరం. నరక చతుర్దశి, దీపావళి ఈ రెండు పండుగలు చేసుకోవడానికి కారణం నరకాసురుడు అనే రాక్షసుడు. ఈ నరకాసురుడు అనే రాక్షసుడు జన్మించడానికి కారణం హిరణ్యాక్షుడు. ఈ హిరణ్యాక్షుడు మహా దుర్మార్గుడు. అంటే ఆ రాక్షసత్వం ఇంత అంతా కాదు, భూదేవినే సముద్రంలో తీసుకెళ్ళి ఆ సముద్రపు అడుగు భాగాన్ని దాచేస్తాడు. అలా దాచినప్పుడు దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని ప్రార్థిస్తే బ్రహ్మతో సహా అప్పుడు విష్ణుమూర్తి వరహావతారం అంటే పంది రూపం ఎత్తి తన ముట్టితో ఈ భూమిని తీసుకుని వస్తాడు పైకి. ఆ మూతి మీదే, అంటే ముట్టి అంటే మూతి, ఆ మూతి మీద ఈ భూమిని నిలబెడతాడు. ఆ సమయాన భూదేవితో శ్రీమన్నారాయణుడికి భూదేవికి కలిగిన కుమారుడే ఈ నరకాసురుడు. అయితే ఈ ఇంత దుర్మార్గుడైనటువంటి ఈ నరకాసురుడు అంటే రోజు రోజుకి పుట్టి పెరిగిన తర్వాత తనలో సహజమైన ఆ రాక్షసుల యొక్క క్రూరత్వం పెరిగి ఋషులు లేరు, దేవతలు లేరు, అందరినీ హింసిస్తూ ఉంటే దేవతలందరూ వెళ్ళి ఈ నరకాసురుడి నుంచి వాళ్ళని రక్షించమని కోరుకుంటే భూదేవేమోను నా కొడుకుని చంపొద్దు అని చెప్పేసి శ్రీమన్నారాయణ్ణి వేడుకుంటుంది. సరే అయితే నేను చంపను, వాణ్ణి తల్లే చంపుకుంటుంది అని వరమిస్తాడు. అప్పుడు భూదేవి అనుకుంటుంది, నేను నా కొడుకుని ఎలా చంపుకుంటాను అనేసి అనుకుంటుంది. నా కొడుక్కి ఏ బాధ లేదు, ఇంకా ఎటువంటి డోకా లేదు, చక్కగా బ్రతికేస్తాడు అనుకున్న సమయంలో సత్యభామగా భూదేవి శాపవశాత్తు సత్యభామగా అవతరిస్తుంది. అవతరించినప్పుడు శ్రీకృష్ణుడు యుద్ధానికి వెళ్తూ ఉంటే నేను కూడా యుద్ధానికి వస్తాను చూస్తానని వెళ్ళి శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు. మూర్ఛపోతే సత్యభామే బాణాన్ని తీసుకొని యుద్ధం చేస్తుంది. ఆ యుద్ధంలో నరకాసురుణ్ణి సంహరిస్తుంది. తన చేతులతోనే తన కొడుకుని సంహరిస్తుంది. శ్రీమన్నారాయణ యొక్క లీలలు అతీతం అన్నమాట. ఎత్తుకి పై ఎత్తులు వేసేవాడు ఇంకొకడు లేడనమాట శ్రీమన్నారాయణతోటి. ఎంతలాంటి వాడని ఏదో ఎత్తు వేసాననుకుంటే పై ఎత్తు వేసి చిత్తు చేస్తాడు. అంత గొప్ప మహనీయుడు, మహానుభావుడు ఆ శ్రీమన్నారాయణుడు. అటువంటి శ్రీమన్నారాయణుడు కృష్ణ అవతారంలో నరకాసురుణ్ణి సంహరించాక మనం నరక చతుర్దశి రోజు నుంచే మందుగుండ సామాను కాల్చడం ప్రారంభిస్తాం. ధనత్రయోదశి రోజు నుంచే సాయంత్రం అయ్యేసరికి దీపాలు పెట్టాలండి. రెండు దీపాలు వెలిగించడం మొదలెట్టాలి. దీపావళి రోజున ఎన్నైనా దీపాలు పెడతాము. నరక చతుర్దశి త్రయోదశి రోజున రెండు ప్రమిదలు కానీ, మూడు ప్రమిదలు కానీ, ఐదు ప్రమిదలు కానీ దీపాలు మనం వెలిగించాలి.
మనం నరక చతుర్దశి రోజు నుండే నూనె దీపాలు వెలిగిస్తామండి. సాయంత్రం ఆరు అవ్వకుండానే దీపాలు పెట్టుకోవాలి. ఆరు గంటలకి పూర్వమే, అంటే చీకటి పడకుండా బాగా ఈ దీపాలని వెలిగిస్తారు నరక చతుర్దశి రోజు నుండి. ఎందుకంటే యమధర్మరాజు తాలూకా బాధ లేకుండా మృత్యు తాలూకా ఆ మృత్యువు తిరుగుతూ ఉంటుందటండి ఈ రోజుల్లో. అందుకని దాని తాలూకా ఛాయలు చుట్టుపక్కల పడకుండా నూనె దీపం వెలిగిస్తారటండి. ఎన్ని విద్యుత్ దీపాలు వెలిగించుకున్నా అందుకు నూనె దీపం అంత శ్రేష్టం. ఈ నువ్వుల నూనె లేదా నూపప్పు నూనె. అంతేకాకుండా లక్ష్మీదేవి కూడా ఈ నూనెతో, అంటే పప్పు నూనెతో దీపం వెలిగిస్తే ఎంతో శ్రేష్టం అటండి.